ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ ఉన్నానండి. అదేవిధంగా మిత్రులందరికీ కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు అంశము, మరి ఈరోజు స్నేహితుల దినోత్సవము కాబట్టి స్నేహము గురించి మరి మాట్లాడాలని మరి ఆశపడుతూ ఉన్నాను. మరి మనము మన ఫ్రెండ్స్తో ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటాము, చాటింగ్స్ చేస్తాము, మన బాధలను సంతోషాలను ఫ్రెండ్స్తో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాము. లోకానుసారమైనటువంటి స్నేహితులను కూడా మనము మరి అన్యులైనటువంటి వారు ఎంతోమంది మనకు స్నేహితులుగా కలిగి ఉంటాము. వాళ్ళలో ఏదైనా తప్పులున్నాయంటే చెప్పాలంటే భయపడతాము, ఎందుకంటే మరి వారు దూరమవుతారేమో అని మరి మనము అనుకుంటూ ఉంటాము. మరి బైబిల్ వాక్యంలో చూసుకుంటే నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును అని. మరి ఎటువంటి కష్ట సమయంలోనైనా మరి నిజమైన స్నేహితుడు మరి విడవక ప్రేమిస్తూ ఉంటాడు. మరి చాలామంది మరి క్రైస్తవులను చూసుకుంటే మరి మరి క్రిస్టియన్స్ మరి ఫ్రెండ్షిప్ డే రాగానే Jesus is my best friend అని, Jesus is my real friend అని మరి పోస్ట్ పెడుతూ ఉంటారు. కానీ జీసస్ నా ఫ్రెండ్ అని మరి మనం అనుకుంటూ ఉంటాము. కానీ మరి యేసయ్య మరి మనకు తన ఫ్రెండ్ అంటున్నాడా లేదా అనేది మనము ఆలోచన చేయాలి. Jesus is my real friend అంటున్నాము, మరి యేసయ్యకు మరి నిన్ను నమ్మకమైన స్నేహితుడుగా భావిస్తున్నాడా? మరి నేను జీసస్ బెస్ట్ ఫ్రెండ్ అంటున్నావు, మరి యేసయ్య అవును మేమిద్దరము ఫ్రెండ్స్ అని చెప్తున్నాడా? ఈరోజు అనేకులు జీసస్ మా స్నేహితుడు, ఫ్రెండు అని చెప్తున్నారు. కానీ ఆయన ఎవరిని ఫ్రెండుగా భావిస్తాడో మాత్రం ఆలోచించట్లేదు. కేవలము నోటి మాటలతో దేవుడు నా స్నేహితుడు అని అనగానే సరిపోదు. మరి మనము యేసయ్యకు స్నేహితులు అవ్వాలంటే ఏం చేయాలి? యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడో మరి చూద్దాము. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులయ్యుందురు అని మరి యోహాను సువార్త పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనంలో పేర్కొనబడిన రీతిగా ఈ మాట మరి జీసస్ చెప్తున్నాడు. యేసయ్యకు మనము ఫ్రెండ్స్గా ఉండాలంటే ఆయన చెప్పిన వాటిని చెయ్యాలి, ఆయన ఆజ్ఞలను గైకొనాలి. అప్పుడు ఆయన మనల్ని తన స్నేహితులుగా భావిస్తాడు. అనేకులు యేసుక్రీస్తుకు విరోధముగా పాపిష్టి పనులు చేస్తారు. యేసుక్రీస్తు నా నిజ స్నేహితుడు అంటారు. అది ఎలా సాధ్యమో? దేవునికి విరోధమైన పనులు చేస్తే మరి సాతానుకు బెస్ట్ ఫ్రెండ్ అవుతారు, కానీ యేసుక్రీస్తుకు ఎలా ఫ్రెండ్ అవుతారు? ప్రతిరోజు ప్రార్థన చేయరు, వాక్యము చదవరు, మాట్లాడరాని మాటలు మాట్లాడతారు.
మరి ఆలోచనల్లో తలంపులలో పాపము చేస్తారు. లోకానుసారమైనటువంటి జీవితాలు జీవిస్తూ తమకు నచ్చినట్లుగా తమ ఇష్టానుసారమైన జీవితము జీవిస్తూ మరి వ్యసనాలకు బానిసలై మరి జీవిస్తూ సోమవారం నుండి శనివారం వరకు తనకిష్టమైన రీతిగా జీవిస్తూ మరి ఆదివారము మాత్రము మరి మందిరానికి వచ్చి దేవుణ్ణి మరి స్తుతిస్తారు. మరి దేవుడు మరి అది అంగీకరిస్తాడంటారా? మరి ముమ్మాటికి అంగీకరించడు. ఎందుకంటే మరి ఆయనను స్నేహితునిగా కలిగి ఉండాలంటే క్రీస్తుతో సహవాసం కలిగి ఉండాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని పరిశీలించాలి, ధ్యానించాలి, ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన మనకు స్నేహితుడిగా ఉండి కష్టాలలో, కన్నీళ్ళలో, ప్రతి సమస్యలో మనతో ఉండి మనతో నడిచి మరి ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగనే నీకు మేలు కలుగును అని మరి యోబి యోబులో ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటో వచనంలో మరి పేర్కొనబడిన రీతిగా మరి ఆయన మనకు స్నేహితుడుగా కలిగి ఉంటే మన ప్రతి సమయమందు అసమయమందు మనతో ఉండే దేవుడై ఉన్నాడు. ఈ లోక మనుషులు ఈ లోక మనుషులను మనం స్నేహితులుగా కలిగి ఉంటే మన కష్ట సమయంలో మనకు దూరం అవ్వచ్చు. కానీ మరి యేసయ్యను మనం స్నేహితునిగా కలిగి ఉన్నప్పుడు మన ప్రతి కష్టములో, కన్నీళ్ళలో, దుఃఖములో, సంతోషంలో మనతో ఉండే గొప్ప స్నేహితుడుగా ఉంటాడు. మరి నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును అని మరి మనకు నిజ స్నేహితుడుగా మరి యేసయ్య కలిగి ఉంటాడు. మరి ఈ లోక ఈ లోక స్నేహము మరి దేవునికి వైరమని వాక్య వాక్యములో మరి పేర్కొనబడిన విధముగా మరి ఈ లోక స్నేహితులు మనకు కలిగి ఉండవచ్చు. కానీ వారు ఏదైనా మరి మనకు కష్టం వచ్చినప్పుడు దూరం కావచ్చు. కానీ మన ప్రతి కష్టములో దేవుడు మనతో ఉండే గొప్ప దేవుడై ఉన్నాడు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమెన్.